నమస్తే అన్న.
నమస్తే.
అసలు february12 సమ్మె దేనికోసం చేస్తున్నారు? ఈ సమ్మెలో ఏ కార్మిక సంఘాలు ఈ సమ్మెను పిలుపునిచ్చాయి?
ఫిబ్రవరి 12వ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు కేంద్ర కార్మిక సంఘాలతో పాటు రాష్ట్ర స్థాయి కార్మిక సంఘాలు ఉమ్మడిగా పిలుపునిచ్చాయి. ఈ పిలుపులో ప్రధానంగా ఐఎఫ్టియుతో పాటు AITUC, CITU, INTUC, HMS, BRTU, TUCI లాంటి కార్మిక సంఘాలు కూడా ఉన్నాయి. ఈ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రేపు ఫిబ్రవరి 12వ తారీఖున దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెను విజయవంతం చేయడానికి వీలుగా telangana రాష్ట్రం కూడా పెద్ద ఎత్తున సమ్మె నిర్వహించాలని చెప్పి నిర్ణయించి అందుకు సన్నాహక చర్యల్లో నిర్వహిస్తూ వస్తున్న విషయం ఇప్పటికే కార్మిక వర్గానికి తెలుసు. ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం, ఇటీవల నరేంద్ర మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్స్ని ముందుకు తీసుకొచ్చింది. ఇవి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమలు కాబోతున్నాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ 4 లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్మిక సంఘాలు ఈ సమ్మెకు పిలుపునిచ్చింది.